Raju dry cleaners, Sirpur Kagaz Nagar. ఈరోజు షేర్వాణి అండి. ఇది వచ్చేసి sherwani and sari with blouse అండి. ఓకే, మనకైతే ఈ ఎంబ్రాయిడింగ్ స్టోన్స్ అనేది పోకుండా ఈ పూసలు అనేటివి మనమైతే నీట్గా చేసిద్దామండి. ఇదైతే మనకైతే మ్యారేజ్ షేర్వాణి అండి. ఇదిగో చాలా హల్దీ ఉంది. ప్లస్ మనకి ఇక్కడ ఈ రెడ్ రెడ్ కలర్ ఈ మధ్య మధ్యలో సెంటర్లో మనకి దారం అనేది ఉంది. మనం ఈ రెడ్ కలర్ అనేది పోకుండా ఈ ఎల్లో పసుపు కలర్స్ అన్నీ మొత్తం కూడా క్లీన్ చేయాలండి. ఓకే, ఈ ప్యాంట్ చూడండి. ఓకే, శారీ దీనిలో చాలా పసుపు ఉందండి. మ్యారేజ్లో కట్టుకున్నారు. మనకి ఇందులో కనిపించడం లేదు, కానీ మీకు వాషింగ్ టైంలో మీకు చూపిస్తాను. సేమ్ శారీ. ఓకే, వాషింగ్ ఎలా చేయాలో మీకు ప్రాసెస్లో చూపిస్తాను. ఓకే ఓకే అండి, ఈ లాల్చి ఈ పాయింట్ అండి. ఇది మనం వాషింగ్ చేద్దాం ఇప్పుడు. ఓకే, మళ్ళీ కలర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కావద్దండి. ఓకే, ప్రాసెస్లో ఏమేద్దామంటే చూడండి, మనకు సోడా అండి, బట్టల సోడా అండి. అదేవిధంగా డైమండ్ లిక్విడ్ అండి, డైమండ్ పౌడర్ వేస్తున్నాను. ఓకే, మురికి తీయడం కోసం మనం డస్ట్ లిఫ్ట్ వేస్తున్నానండి. ఒక 5 ml. Okay అండి, నేను డిప్ చేస్తాను దీన్ని చూడండి. దగ్గర చూపించు, దగ్గర చూపించు. ఒకసారి పైకి కొద్ది కొద్దిగా పైకి అనేసి. ఓకే అండి, ఓకే, పాయింట్ ఈ విధంగా ఏం చూడండి. ఇప్పుడు దీన్ని మనం నార్మల్ వాష్ చేద్దాం. ఓకే, పక్కన పెట్టేసుకుందాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఇదండి, ఇది చేద్దాం. ఇప్పుడు మీ ముందే ఇందులో డిప్ చేస్తున్నాను. ఓకే, కలర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కావద్దండి. చూశారు కదా, కాస్త వేడి నీళ్ళు పోద్దామండి. వేడి నీళ్ళు అండి, వేడి నీళ్ళు.
ఓకే ఓకే అండి, ఇలాగే 5 మినిట్స్ మనం ఇలా పక్కన పెట్టేద్దామండి, ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది. ఓకే, ఇది చూసారా, 90% 100% క్లీన్ అయిపోయింది. కాస్త గల్ల పైన ఉంది, మనం నార్మల్గా బ్రష్ చేద్దామండి. ఇది మురికి ఉందండి, మురికితో పాటు కలిసి ఉంది కాబట్టి మనం బ్రష్ చేస్తే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఒక 5 మినిట్స్ ఇలాగ ఉంచేద్దాం. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ వేరే క్లాసులు చూద్దామండి. ఓకే అండి, మనమైతే డస్ట్ లిఫ్టర్ ఒక 5 ml ఇందులో వేస్తానండి. ఇప్పుడు నేను ఒక గంజిలో నార్మల్గా వాటర్ పోసాను, 5 ml వేస్తానండి బ్రష్ కొట్టడానికి. ఓకే, సరిపోతుంది. అదిగోండి, బ్రష్ తీసుకున్నాను. ఓకే, ఇలా సబ్బు పెట్టుకున్నాను, దగ్గర దగ్గర సబ్బు పెట్టుకున్నాను. ఓకే, ఇలా ముంచుకోవాలండి. మనకి ఎక్కడైతే మనకి మురికి ఉంటుందో అక్కడ బ్రష్ పెట్టేసాను ఇలా. ఓకే, ఇలా. ఓకే అండి, ఇలా జేబుల దగ్గర కూడా మనం ఇలా చూడండి, ఇది చూడండి, ఇది చూపెట్టినాను. ఓకే, ఇలా ఇలా బ్రష్తో ఇలా తీసేయండి డస్ట్ లిఫ్టర్ని. ఇలా ఉంది, ఇలా బ్రష్ పెట్టి. ఓకే, క్లీన్. ఓకే అండి, క్లీన్ అయిపోయిందా? ఓకే, నెక్స్ట్ అదిగోండి కాలర్ పైన బస్ సరిపోతుందండి ఈ విధంగా. ఈ హ్యాండ్స్ అండి, హ్యాండ్స్కి రాయండి ఇలా హ్యాండ్స్కి. ఓకే అండి, మనకైతే టోటల్లీ కలర్ అది ఎల్లో కలర్ అయితే పోయిందండి, పసుపు మరకలు. సో అంటే కలర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కాలేదు, చూసారు కదా, కలర్కి ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. Okay okay, front side okay సరిపోతుంది. ఓకే అండి, చివరిగా అయితే మనకి షేర్వాణి అనేది మనకైతే వాషింగ్ అయితే అయిపోయిందండి, టోటల్లీ క్లీన్. ఓకే అండి, మనకు గల్ల పైన ఇక్కడ మీరు చూసారు కదా, ఇక్కడ చాలా పసుపు మరకలు ఉండే. ఓకే, క్లీన్ అయిపోయాయి, 100% క్లీన్ అయిపోయింది. మనకి కలర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. చూసారు కదా, మనకి ఇక్కడ పింక్ కలర్లో మనకి ఒక చిన్న డాట్స్ ఉన్నాయి, చూసారు కదా అంతటా. ఇదిగోండి, మనకి ఎటువంటి డ్యామేజ్ కాకుండా మనకు హల్దీ కలర్ అనేది క్లీన్ అయిపోయిందండి. ఓకే, పసుపు మరకలు. ఓకే, అదేవిధంగా ఇదిగోండి ప్యాంటు, మనకి ప్యాంట్ కూడా చూసారు కదండి, మనకి ప్యాంట్ కూడా 100% క్లీన్ అయిందండి. ఓకే ఓకే, ఇది ఓకే అండి, బ్యాక్ సైడ్. ఓకే, ఈ విధంగా అయితే మనము డ్రై వాష్ అయితే చేయవచ్చండి.